పుష్పవతి అయినప్పుడు, అదే mature అయినప్పుడు ఫస్ట్ టైము కూర్చోబెట్టాల. ఇది పూర్వం అంటే మా టైంలో ఈ పుష్పవతి అయితే చాలా గ్రాండ్గా, చాలా హంగామాగా చేసేవారు. అంటే చుట్టుపక్కల ఇరుగు పొరుగు అందరినీ పిలిచి, ఇప్పుడు ఇల్లుల్లాగా అక్కడొక ఇల్లు ఇక్కడొక ఇల్లు అపార్ట్మెంట్స్ కాదు కాబట్టి అంతా ఒక వాడకట్టుగా కలిసిమెలిసి కుల మతాలు పట్టింపులు లేకుండా అంతా ఒక పద్ధతిగా ఒకరికొకరు వరుసలతో పిలుచుకుంటా ఉండేవారు. అలా ఏదన్నా ఒక ఇంట్లో ఒక అమ్మాయి ఫస్ట్ టైం పుష్పవతి అయినప్పుడు చుట్టుపక్కల అందరినీ పిలిచేవారు. అందరూ వచ్చి చాప మీద అయితే తాటాకి చేపలు లేకపోతే కొబ్బరి ఆకు చేపలు కింద అల్లి దాని మీద కూర్చోబెట్టేవారు. అలాగా 6 రోజులు కూర్చోబెట్టేవారు. 6 నైటు 7వ రోజున కూడా స్నానం చేయించి మళ్ళీ చక్కగా ఆ చుట్టుపక్కల వాళ్ళకి చుట్టాలకి అందరినీ పిలిచి వెజిటేరియన్ మీల్సే పెట్టేవారు. ఈ కూర్చోబెట్టిన అమ్మాయికి కూడా చాలా పద్ధతిగా అన్ని రోజులు కదలనివ్వకుండా అన్ని రోజులు అలాగే కూర్చోబెట్టి తను ఏదన్నా మామూలు కాలకృత్యం తీర్చుకోవడానికి తప్ప ఆ అమ్మాయిని అటు ఇటు నడవనివ్వడం కానీ లేవనివ్వడం కానీ చేసేవారు కాదు. ఆ రోజుల్లో అమ్మమ్మ తాతయ్యలు, నానమ్మ తాతయ్యలు ఉండేవారు కాబట్టి అమ్మమ్మలు నానమ్మలు ఏయో కథలు చెప్తా వాళ్ళకి. ఇప్పట్లాగా అప్పుడు టీవీలు లేవు, ఏదో రేడియోలే ఉండేవి, ఫోన్లు లేవు కాబట్టి మంచి మంచి కథలు ఇలాంటి ఎన్నో చెప్పేవారు. అదే కాదు, ముఖ్యంగా శుభ్రత గురించి వాళ్ళకి నేర్పేవారు. అప్పటి వరకు ఆడపిల్లలు ఆడతా పాడతా ఎగురుతా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆటలాడుతూ ఉండేవారు. ఎప్పుడైతే mature అనేది అవుతారో వాళ్ళల్లో ముందే ఒక భయం పట్టుకుంటుంది. ఆ రోజుల్లో తల్లిదండ్రులకి ఇంత పిల్లలకి ఎంత అవగాహన కల్పించాలని, లేకపోతే పిల్లలకి ఈ విషయం ముందు నుంచి చెప్పాలని వాళ్ళకి అంతగా తెలిసేది కాదు. ఇది న్యాచురల్గా జరిగేదే కదా, mature అయినప్పుడు అవుతారు అనుకునేవారు. అలాగే 13, 14 ఆ సంవత్సరాల్లో అయ్యేవారు కాబట్టి పిల్లలకి కొంత అవగాహన కూడా బాగానే ఉండేది. ఇప్పుడు మరీ దారుణంగా దీని గురించి నేను ఒక వీడియో చేశాను. ఎందుకు 10 సంవత్సరాలు 11 సంవత్సరాలకి mature అవుతున్నారు, అలా అవడం వలన ప్రాబ్లమ్స్ ఏంటని నేను ఒక ప్రీవియస్ వీడియో చేశాను. ఒకసారి ఆ వీడియో చూడండి.
ఆ రకంగా 14, 13, 14 ఇయర్స్లో అయ్యేవారు కాబట్టి అంత ఇబ్బంది కూడా ఉండేది కాదు. ఇప్పుడు చిన్న వయసులోనే అవడంతో పిల్లల్లో ఒకలాంటి భయం పట్టుకుంటుంది. అయినా చాలా సనాతనమైన కొన్ని రెస్ట్రిక్షన్స్ వల్ల కూడా ఇప్పుడు పిల్లలకి ఒక భయం, నెల నెల నెలసర్లు వచ్చిన భయమే, పుష్పవతి అయినప్పుడు ఇంకా భయం. ఆ రకంగా వాళ్ళకి సాత్వికమైన ఆహారం ఇచ్చేవారు. ముఖ్యంగా ఎక్కువగా ఆ రోజుల్లో పప్పు నూనె ఎక్కువగా వాడేవారు. ఆ పప్పు నూనె వల్ల చాలా రకాలైన ఔషధ గుణాలు ఉంటాయి, మనకి చాలా మంచిది. నువ్వులను కూడా ఎక్కువగా వాడేవారు. చిమ్లీ ఉండలు తప్పనిసరిగా పిల్లలకి పెట్టాలి. నేను చాలాసార్లు చెప్పాను, 8 ఇయర్స్ నుంచే puberty స్టేజ్లో ఉంటారు పిల్లలు. ఈ ప్యూబర్టీ స్టేజ్ నుంచే ఆడపిల్లలకి నువ్వుండలు, వేరుశనగ ఉండలు ఇలాంటి మంచి పౌష్టికాహారం అప్పటి నుంచే మనం వాళ్ళకి పెడతా ఉండాలి. పెడితే వాళ్ళు mature అయ్యే టైంకి మంచి హెల్తీగా ఉంటారు. ఎక్కువగా బయట ఫుడ్ తినడం వలన పిల్లల్లోనూ సరైన ఆరోగ్యం ఉండట్లేదు. ఒకటి పీసీఓడి, పీసీఓఎస్ లేకపోతే థైరాయిడ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇవి తినే జంక్ ఫుడ్ వల్లే వస్తుంది. ఈ పీసీఓడి వీటి వల్ల, అంటే గర్భసంచిలో నీటి బుడగలు వీటి వల్ల చాలా చిన్న వయసులోనే చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. దాంతో ఊబకాయం కూడా ఎక్కువ అవుతుంది. అందువల్ల మనం ముందు నుంచే, అంటే 8-9 ఇయర్స్ నుంచే తల్లులు తప్పనిసరిగా ఈ నువ్వులతో చేసినవి, ఈ నువ్వుల నూనె ఆడపిల్లలకి వాడడం చాలా మంచిది. ఇకపోతే అది క్రమేపీ ఆ రోజుల్లో అలా mature ఫంక్షను అందరినీ పిలిచి ఎందుకు చేసేవారంటే, ఈ మ్యాట్రిమోనీలు, లేకపోతే ఇప్పుడు పరిచయ వేదికలు, పెళ్లి పందిర్లు ఇలాంటివి ఏమీ లేవు. ఆ రోజుల్లో సమాచారాలు బయటికి చెప్పడానికి ఏమీ లేవు కాబట్టి ఈ mature ఫంక్షన్ ద్వారా అప్పుడు పిల్లలకి 15 ఏళ్ళు, 16 ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసేవారు. ఇంకా మా అమ్మల కాలంలో అయితే 13, 14 ఏళ్ళకి కూడా పెళ్ళిళ్ళు చేసేవారు. తర్వాత గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వయసు పెంచారు. ఆ లోపు చేస్తే శిక్ష పడుతుంది, జైలు పడుతుందని లేటుగా చేయడం మొదలుపెట్టారు. ఆడపిల్లల్లో కూడా చదువుకోవడం, వాళ్ళ కెరీర్లు వీటితో ఈ పెళ్ళిళ్ళు అనేది అలా వాయిదా వేసుకొచ్చారు. ఆ రోజుల్లో ఈ పెళ్లి పందిరి ఇవి లేవు కాబట్టి మా అమ్మాయి mature అయ్యింది, పెళ్ళికి రెడీగా ఉంది అని తెలియజేయడానికి ఫంక్షన్స్ చేసేవారు. అది క్రమేపీ ఒక ఆచారం కింద వచ్చి ఏమైందంటే ఇప్పుడైతే చాలా ఫ్యామిలీస్లోనూ వాళ్ళకి వెనకాల ఎకనామికల్గా ఆర్థికంగా అంత మనీ లేకపోయినా అప్పు చేసైనా లక్షల మీద, అది లక్షల మీద ఖర్చు పెట్టేసి ఏదన్నా ఫంక్షన్ హాల్స్ చేసి తీసుకొని చాలా అట్టహాసంగా ఈ mature ఫంక్షన్లు చేస్తున్నారు. దానికి కూడా రకరకాల ఫోటోషూట్స్. ఇది ఈ విషయాన్ని నేను సమర్థించను. ఎందుకంటే ఆడపిల్లకి పెళ్ళి చాలా గ్రాండ్గా చేయొచ్చు. ఈ mature ఫంక్షన్ అనేది సింపుల్గా మన ఫ్యామిలీలో మన కుటుంబంలో ఉన్న వాళ్ళకే దగ్గర వాళ్ళనే పిలిచి చేసుకోవడం చాలా మంచిది. ఆ 2-3 లక్షలు ఖర్చు పెట్టే డబ్బులు పెట్టి ఆ అమ్మాయికి కొంత గోల్డ్ కొని మనం పక్కన పెట్టడము, లేకపోతే ఆ మనీ ఒక ఫిక్స్డ్ డిపాజిట్లో వేయడం వలన తనకి ఒక 20-22 ఇయర్స్ లేకపోతే 25 ఇయర్స్ వచ్చేటప్పటికి అవి డబుల్ అయ్యి కూర్చుంటాయి. కాబట్టి ఈ రకంగా ఆలోచించటం తల్లిదండ్రుల కర్తవ్యం. ఇంకా ఏంటంటే ఇలాగా ఇప్పుడు mature 12 years 13 years అయిపోతున్నారు కాబట్టి ఈ పిల్లలకి సరైన మెచ్యూరిటీ రాదు కాబట్టి మానసికంగా పెద్దగా ఎదుగుదల ఉండదు, కానీ శారీరక మార్పులు వస్తాయి. దాంతో ఏమవుతుందంటే ప్రతి మగపిల్లోడు అమ్మాయి mature అయిపోయింది, అమ్మాయి mature అయిపోయిందని వీళ్ళ వీళ్ళు అమ్మాయిని చూసి చెప్పుకుంటూ ఉంటారు. అది కూడా ఈ అమ్మాయిలో ఒకలాంటి న్యూన్యత భావం వస్తుంది, గిల్టీనెస్ వస్తుంది. కాబట్టి మనం ఈ mature ఫంక్షన్లు అనేది అట్టహాసంగా చేయకూడదు. ఎంత సింపుల్గా చేసుకుంటే అంత మంచిది. ఓణీల ఫంక్షన్ అని చేస్తున్నారు అంటే బాగా డబ్బున్న ధనవంతులు ఏదో ఒక ఫంక్షను చేసుకోవాలి, వాళ్ళ యొక్క ఆర్భాటం అంతా అందరికీ చూపించాలి అనే ఇదితో చేస్తున్నారు. కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ బాగా కొంచెం సరైన ఆదాయం లేని వాళ్ళు కూడా ఎచ్చులకు పోయి చాలా ఖర్చు పెట్టేస్తున్నారు, ఒక పెళ్ళిలాగా చేస్తున్నారు. దీన్ని నేను ఎప్పటికీ సమర్థించను. ఇంత గోల్డ్ ఇంత రేటు పెరిగిపోతుంది కాబట్టి రేపన్నాడు పిల్లలకి మనం ఎంత చదువు చెప్పించినా ఎంత కట్నం ఇచ్చినా గోల్డ్ పెట్టవలసిందే. కాబట్టి ఇలాంటి ఫంక్షన్ల డబ్బులు మనం ఓ పక్కన పెట్టి వాళ్ళకి కొంత బంగారం చేయించటం చాలా మంచిది. ఈ ఫంక్షన్లు చేసి ఆ ఫొటోస్ ఆ బయట పెట్టి మనం ఈ పిల్లని అల్లరి చేసుకున్నట్టు ఉంటుంది. పిల్లల్లోనూ ఎందుకు ఏంటో తెలీదు, వాళ్ళని ఆ డ్రెస్ మార్చమన్నా కూర్చో వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అక్షంతలు వేస్తారన్న పిల్లలు చాలా ఏంటి ఫ్రీగా మూవ్ అవ్వట్లేదు, ఏడుస్తున్నారు కొంతమంది అయితే, ఇంకా ఎంతసేపు అమ్మా, ఇంకెంతసేపు అమ్మా అని ఏడుస్తున్నారు. కాబట్టి పిల్లల మనసు అర్థం చేసుకొని వాళ్ళకి శుభ్రత నేర్పండి. ముందు ఏంటంటే నెల నెల నీకు ఇలాగా మెన్సెస్ అనేది వస్తుంది, నువ్వు శుభ్రత పాటించాలి, నువ్వు ఈ ప్యాడ్స్ ఎలా మార్చుకోవాలి, ఎంత టైంలో మార్చుకోవాలి, ఆ శుభ్రత ఉండాలి. మెన్సెస్ వచ్చి ప్రొద్దున్నుంచి సాయంత్రం దాకా స్కూల్లో ఉన్నప్పుడు అదే ప్యాడ్తో ఉండటం వల్ల బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లు వచ్చి చాలా రకాలైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అవన్నీ ఫ్రీగా మనకు చెప్పుకునేటట్టు మనం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి. స్కూల్లో కూడా అదేమీ తప్పు కాదు, నువ్వు టీచర్స్కి చెప్పుకొని అన్నీ చెప్పవచ్చు అని కూడా మనం వాళ్ళకి చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ప్రతి నెల ఎప్పుడు వస్తుందో, స్నానం ముందు వస్తుందో తర్వాత వస్తుందో ఒక డేట్ గుర్తుపెట్టుకొని స్కూల్కి వెళ్ళే ముందు వాళ్ళకి కావలసిన ప్యాడ్స్ అన్నీ వాళ్ళ బ్యాగుల్లో పెట్టి మనం తప్పనిసరిగా ఇవ్వాలి. అనుకోకుండా స్కూల్కి వెళ్ళిపోయి చాలా దూరం వాళ్ళ హైరానా పడ్డం, వాళ్ళు కంగారు పడ్డం, పిల్లలు చిన్న వయసులో చాలా కంగారు పడుతూ ఉంటారు మెన్సెస్ వచ్చినప్పుడు. ఇవన్నీ లేకుండా వాళ్ళకి ముందు నుంచే మనం అన్నీ నేర్పాలి. ముఖ్యంగా వాళ్ళకి నేర్పవలసింది శుభ్రత. ఈ శుభ్రత లేని వల్ల చాలామంది ఒక వయసు వచ్చేటప్పటికి సర్వైకల్ క్యాన్సర్కి గురవుతున్నారు. కాబట్టి మనం తప్పనిసరిగా శుభ్రత నేర్పాలి. తర్వాత 16 ఇయర్స్ లోపు పిల్లలకి ఒక వ్యాక్సిన్ ఉంది. ఆ వ్యాక్సిన్ గురించి చాలామందికి తెలీదు. మీరు mature అయ్యే టైంకి లేకపోతే 13-14 ఇయర్స్కి ఒక్కసారి లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ వ్యాక్సిన్ గురించి అడగండి, వాళ్ళు చెప్తారు. తర్వాత mature 2-3 సార్లు అయ్యాక ఫస్ట్ సారి మీరు కూర్చోబెడతారు, 2, 3 అయ్యాక తప్పనిసరిగా టీటీ ఇంజెక్షను పిల్లలకి చేయించాలి. ఒకసారి వెళ్ళి ఆ విషయం కూడా మీరు డాక్టర్ని అడగండి. ఈ ఇంజెక్షన్లు చేయించడం వల్ల వాళ్ళకి ముందు ముందు ఎటువంటి ధనుర్వాతం ఇలాంటివి రాకుండా వాళ్ళని ఇంజెక్షన్స్ కాపాడుతూ ఉంటాయి. ఈ వ్యాక్సిన్ విషయంలో చాలామంది శ్రద్ధ పెట్టరు, ఈ ఫంక్షన్లు చేయడం వాళ్ళ హడావిడిలో ఉంటారు. కాబట్టి పిల్లలకి ఈ వ్యాక్సిన్స్ తప్పనిసరిగా వేయించండి. ముందు ముందు ఈ క్యాన్సర్ బారిన పడకుండా పిల్లల్ని రక్షించండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.